ఈరోజు మనం ఒక ముఖ్యమైన ఖగోళ మరియు జ్యోతిష సంఘటన గురించి మాట్లాడుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తేదీన భాద్రపద మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి నాడు ఒక సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం మన జీవితాలపై, ముఖ్యంగా మన మానసిక స్థితి మరియు భావోద్వేగాలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఈ గ్రహణ సమయంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు తీసుకోవాలనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో చంద్రుడికి చాలా ప్రాముఖ్యత ఉంది. నవగ్రహాలలో చంద్రుడిని మనస్సుకు ప్రతీకగా, అంటే మనోకారకుడుగా పరిగణిస్తారు. మన ఆలోచనలు, మన భావోద్వేగాలు, మన మానసిక ప్రశాంతత అన్నీ చంద్రుడి యొక్క స్థానం మరియు బలం మీద ఆధారపడి ఉంటాయి. మీరు గమనించే ఉంటారు, పౌర్ణమి మరియు అమావాస్య రోజుల్లో సముద్రంలో ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. చంద్రుడు గురుత్వాకర్షణ శక్తి సముద్రపు నీటిని అంతగా ప్రభావితం చేయగలిగినప్పుడు దాదాపు డెబ్బై శాతం నీటితో నిండిన మన మానవ శరీరంపై మరియు మన మనస్సుపై దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, దీని వెనుక ఉన్న ఎన్నో శాస్త్రీయ పరిశోధనలు కూడా జరిగాయి. ఇప్పుడు ఈ చంద్రగ్రహణం రాహు వల్ల ఏర్పడబోతుంది. జ్యోతిష శాస్త్రంలో రాహును ఒక ఛాయాగ్రహంగా, అంటే కంటికి కనిపించని గ్రహంగా చెబుతారు. రాహువు చంద్రుణ్ణి కమ్మేసినప్పుడు చంద్రుడి నుంచి భూమికి చేరే కాంతి మరియు పాజిటివ్ ఎనర్జీకి ఆటంకం ఏర్పడుతుంది. దీనివల్ల మన మనసులో తెలియని ఆందోళన, అయోమయం, చికాకు వంటివి పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ గ్రహణం పౌర్ణమి రోజున వస్తుండడంతో మన ఎమోషన్స్ మరింత తీవ్రంగా ఉండే సూచనలు ఉన్నాయి. ఎందుకంటే పౌర్ణమి చంద్రుడు తన పూర్తి కళలతో ప్రకాశిస్తూ మన మనసుపై గరిష్ట ప్రభావాన్ని చూపే సమయం. ఆ సమయంలో గ్రహణం పట్టడం వల్ల మన ఆలోచనలు మరియు భావోద్వేగాలలో అకస్మాత్తుగా మార్పులు రావచ్చు. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున భారతదేశం అంతటా స్పష్టంగా కనిపిస్తుంది. గ్రహణ సమయాలు ఎలా ఉన్నాయి? గ్రహణ ప్రారంభం రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు, సంపూర్ణ గ్రహణం రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. గ్రహణం ముగింపు అంటే మోక్షకాలం సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు. ఈ గ్రహణానికి సంబంధించిన సూతక కాలం సెప్టెంబర్ ఏడు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూతక కాలంలో సాధారణంగా దేవాలయాలు మూసివేస్తారు మరియు కొన్ని నియమాలను పాటిస్తారు. వృశ్చిక రాశి వారిపై రాహుగ్రస్త చంద్రగ్రహణ ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక రాసుల వారీగా ఫలితాలను పరిశీలిస్తే ఈ చంద్రగ్రహణం వల్ల కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండాల్సిన రాసుల్లో వృశ్చిక రాశి ఒకటి. వృశ్చిక రాశి వారికి ఈ గ్రహణం వారి రాశి నుండి నాలుగవ స్థానంలో అంటే అర్ధాష్టమ స్థానంలో ఏర్పడబోతుంది. అర్ధాష్టమంలో రాహు ప్రభావంతో ఈ గ్రహణం జరగటం వల్ల ఈ రాశి వారిపై మానసిక ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మీరు ఒక సినిమానో సీరియలో చూస్తున్నప్పుడు అందులోని బాధాకరమైన సన్నివేశం వస్తే మీకే తెలియకుండా అందులో లీనమైపోయి ఆ పాత్రల కంటే మీరే ఎక్కువగా బాధపడి కన్నీళ్లు పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయా? సరిగ్గా అలాంటి తెలియని తీవ్రమైన భావోద్వేగ స్థితి అంటే ఎమోషనల్ స్టేట్ వృశ్చిక రాశి వారు ఈ గ్రహణ సమయంలో అనుభవించే అవకాశం ఉంది.
చంద్రుడికి గ్రహణం పట్టడం వృశ్చిక రాశి వారి మానసిక ధైర్యం తగ్గుతుంది, ఆలోచనలలో స్పష్టత లోపిస్తుంది. దీనివల్ల ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా స్పందించడం, ఓవర్ ఎమోషనల్ అవ్వడం జరగవచ్చు. ఉదాహరణకు, మన ఎదురుగా ఎవరికైనా చిన్న దెబ్బ తగిలితే మామూలుగా మనం అయ్యో పాపం అనుకుని వదిలేస్తాం. కానీ ఈ గ్రహణ ప్రభావం ఉన్న సమయంలో ఆ దెబ్బ మీకే తగిలినంతగా ఫీల్ అయిపోయి తీవ్రమైన బాధకు, ఆందోళనకు గురవుతారు. ఈ ఓవర్ ఎమోషన్ వల్ల మీ ఆలోచన శక్తి తగ్గిపోతుంది. ఇది మిమ్మల్ని నిరాశవాదం వైపు, డిప్రెషన్ వైపు తీసుకెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఈ గ్రహణ ప్రభావం ముఖ్యంగా మీ స్థిరాస్తులు, తల్లిగారి ఆరోగ్యం మరియు మీ గృహ వాతావరణం మీద ఎక్కువగా కనిపించవచ్చు. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు రావడం, ఇంట్లో ప్రశాంతత లోపించడం వంటివి జరగవచ్చు. ఎందుకురా ప్రతి చిన్నదానికి అంత ఎమోషనల్ అయిపోతావు అని మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని అడిగే పరిస్థితులు ఎదుర్కోవచ్చు. మీ ఎమోషన్స్ ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా అప్ అండ్ డౌన్ అవుతూ ఉండడం వల్ల కొన్ని ముఖ్యమైన సమయాల్లో సరైన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బంది పడవచ్చు. అయితే దీని గురించి ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరం లేదు. సరైన జాగ్రత్తలు, దైవచింతన ద్వారా ఈ గ్రహణ ప్రభావం నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. మన మనస్సును స్థిరంగా, ప్రశాంతంగా ఉంచుకోవడానికి కొన్ని సులభమైన పరిహారాలు ఉన్నాయి. గ్రహణ సమయంలో అంటే రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు వీలైనంత వరకు దైవ చింతనలో ఉండడం చాలా ముఖ్యం. మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించడం, మంత్రజపం చేయడం లేదా ధ్యానం చేసుకోవడం వల్ల మీ మనస్సు అనవసరమైన ఆలోచనల వైపు వెళ్లకుండా ఉంటుంది. చంద్రుడికి అధిపతి అయిన పరమేశ్వరుడిని లేదా అమ్మవారిని ప్రార్థించడం వల్ల విశేషమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా లలితా సహస్రనామ పారాయణం చేయడం లేదా వినడం వల్ల మానసిక శక్తి, ధైర్యం పెరుగుతాయి. చంద్రుడికి సంబంధించిన మంత్రాలను జపించడం కూడా చాలా మంచిది. ఈ పరిహారాల ద్వారా మనం చంద్రుడికి బలాన్ని చేకూర్చిన వాళ్ళం అవుతాం. చంద్రుడు బలంగా ఉంటే మన మనసు స్థిరంగా ఉంటుంది, మన ఎమోషన్స్ మన కంట్రోల్లో ఉంటాయి. గ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఉదయం తలస్నానం చేసి మీ ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మీ శక్తి కొలది పేదవారికి లేదా బ్రాహ్మణులకు బియ్యం, పాలు, పెరుగు, తెల్లని వస్త్రాలు వంటివి దానం చేయడం వల్ల గ్రహణ దోషాలు తొలగిపోతాయి. ఈ దాన ధర్మాలు మనసులోని నెగిటివ్ ఎనర్జీని తగ్గించి పాజిటివ్ వైబ్రేషన్స్ను పెంచుతాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారు మీ భావోద్వేగాలను అదుపులోకి ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో ఎలాంటి కీలకమైన నిర్ణయాలు, ముఖ్యంగా ఆస్తులకు సంబంధించినవి తీసుకోకపోవడం మంచిది. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకుండా వీలైనంత ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ సమాచారం కేవలం మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, రాబోయే గ్రహణ ప్రభావం నుంచి మీకు అవగాహన కల్పించి మిమ్మల్ని మానసికంగా సిద్ధం చేయడానికి మాత్రమే. సరైన దైవచింతన, పరిహారాలతో ఎలాంటి ప్రతికూల ప్రభావాన్ని అయినా మనం అధిగమించవచ్చు. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో కూడా పంచుకోండి. తద్వారా వారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.